కొంతమంది సమాజంలో ఉంటారు. వాళ్ళు వాళ్ళు నా ఉద్దేశంలో అయితే నేను పాజిటివ్ మెథడ్లో తీసుకుంటే నేను ఒక మాట చెప్తా మీ అందరికి కూడా వాళ్ళ గురించి. నాకు అడ్డంకులు సృష్టించిన వాళ్లకు కృతజ్ఞతలు అని చెప్పండి. ఎందుకంటే ఎందుకంటే మీకు అడ్డంకులు సృష్టించినందుకు కాదు ఆ కృతజ్ఞతలు, ఆ ధన్యవాదాలు. మిమ్మల్ని మరింతగా మెరుగుపడడానికి వాళ్ళు తయారు చేస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే స్థాయికి తీసుకొస్తున్నందుకు, మిమ్మల్ని మీరు ఒక యువ కెరటం మాదిరిగా తయారు చేస్తున్నందుకు. సో వా వాళ్ళు డెఫినెట్లీ ఉండాలి. నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు, ఈసారి కూడా వాళ్ళు ఇట్లాంటి మాటలు చాలాసార్లు విన్నా అనే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని మీరు పాజిటివ్ దృక్కోణంలో తీసుకొని ఆ పాజిటివ్ పర్సెప్షన్లో ఆలోచించి ముందుకెళ్ళండి. సక్సెస్ అనేది మీ ఇంటి ముందుకు, గుమ్మం ముందుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఓకేనా?
సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత Appsc Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.